హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పొట్టు మినపప్పుతో సున్ని ఉండలు తయారు చేస్తున్నాను. ఇవి చాలా బలాన్ని ఇస్తాయి. పిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ నడుము నొప్పి ఉంటే ఇవి తింటే పోతుందండి. నడుముకి చాలా శక్తినిస్తుంది. ముందుగా ఒక అర కేజీ పొట్టు మినపప్పు తీసుకొని దోరగా వేయించి మిక్సీకి వేసుకోవాలి. మనకు ఎంత మెత్తదనం కావాలో అంతవరకే మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి అయితే వేసాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఆ పిండి మొత్తం అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 300 గ్రాముల బెల్లం తీసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఆ బెల్లపు పొడి మొత్తం ఆ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలపాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 200 గ్రాముల నెయ్యి పట్టిద్దండి. అందులో వేసి బాగా కలుపుకుంటే ముద్దలాగా వచ్చిద్ది. ఇలా కలుపుకొని మనకు ఎంత సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసి పెట్టుకోవచ్చు. ఇంకా తయారైపోయిందండి సున్ని ఉండలు అయితే. ఇవి తింటే మాత్రము నడుముకి చాలా శక్తినిస్తుంది. నెయ్యి సరిపోలేదు, ఇంకొక 100 గ్రాములు నెయ్యి వేసాను చివర్లో. ఈ విధంగా చేసుకోండి, బాగా ఉండిద్ది. పొట్టు మినప్పప్పు, నెయ్యి, బెల్లం ఈ మూడు వస్తువులు పోషకాలతో కూడిన పదార్థాలు. ఈ మూడు తినడం వల్ల ప్రతి ఒక్కరికి శక్తి అనేది బాగా ఉండిద్ది. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది. చూస్తే తినేయాలనిపిస్తుంది. మీకు ఎంతమందికి ఇష్టము ఈ సున్ని ఉండలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.